హరి ఓం. మనం వెంకటేశ సుప్రభాతం నాలుగవ శ్లోకంలో ఉన్నాం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథదైతే దయానిధే. మనము లక్ష్మీదేవిని ప్రార్థించకుండా స్వామిని ప్రార్థించము. తవ సుప్రభాతం అరవిందలోచనే, తామర పూల వంటి నేత్రములు గల తల్లి, తవ సుప్రభాతం అరవిందలోచనే, నీకు సుప్రభాతం. భవతు ప్రసన్న ముఖచంద్రమండలే, నీ యొక్క ప్రసన్నమైన ముఖ చంద్ర మండలానికి మా యొక్క నమోవాకములు తల్లి, లే తల్లి అని దీని యొక్క భావం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధి శంకరేంద్ర వనితాభిరక్షితే. విధి అంటే చతుర్ముఖ బ్రహ్మ, శంకరుడు, అలాగే ఇంద్రుడు. విధి శంకరేంద్ర వనితాభిరక్షితే, వీరి యొక్క పత్నులతో అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, శచీదేవి ఇటువంటి వారితో పూజింపబడేదానా. విధి శంకరేంద్ర వనితాభిరక్షితే వృషశైలనాథదైతే దయానిధే. వృషశైలనాథుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామికి ప్రియమైన దాన, ఆయన యొక్క ధర్మపత్ని వృషశైలనాథదైతే దయానిధే అని అంటున్నారు. మనకు రోజు మనము లక్ష్మీదేవి దగ్గర, స్వామి దగ్గర మనము ఉదయం మనము అర్చించేటప్పుడు ఏమని చదువుతాం? లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం అనే కదా ప్రార్థిస్తాం.
ఈ దేవతా స్త్రీలందరూ నీకు సేవ చేసేవాళ్ళేనమ్మా అని అంటారు. అలాగే కాంతా చతుశ్లోకిలో యామునాచార్యుల వారు అద్భుతంగా కీర్తిస్తారు. కాంతస్తే పురుషోత్తమ ఫణిపతి శయ్యాసనం వాహనం వేదాత్మా విహగేశ్వరో యవనికా మాయా జగన్మోహిని బ్రహ్మేశాదిసురవ్రజసదైత త్వద్దాసదాసీగణశ్రీరిత్యే వచనానుతే భ్రూమః కదంత్వామహం. అమ్మా, నీ యొక్క మహత్యాన్ని ఏమని చెప్పమమ్మా. కాంతస్తే పురుషోత్తమ శయ్య ఫణిపతి శయ్యాసనం వాహనం. ఆదిశేషుడు అమ్మా నీవు పురుషోత్తముడికి ఇల్లాలువి, ఫణిపతి నీకు శయ్య ఆసనముగా ఉంటాడమ్మా. వేదాత్మా విహగేశ్వరో, వేదమూర్తి అయినటువంటి గరుడు నీకు వాహనం తల్లి. వేదాత్మా విహగేశ్వరో యవనిక మాయా జగన్మోహిని. ఈ జగన్మోహిని, ఈ మాయ అనేది మాకు నిన్ను స్వామిని దర్శించుకోలేకుండా అడ్డుగా ఉందమ్మా. మాయా జగన్మోహిని బ్రహ్మేశాది సురవ్రజ సదైత త్వద్దాసదాసీగణ శ్రీరిత్యే. ఈ యొక్క బ్రహ్మాది దేవతలు మరియు వారి యొక్క పత్నులతో సహా అందరూ నీకు సేవకులేనమ్మా అని భ్రూమః కదంత్వామహం, నీ యొక్క మహిమ ఏమని పొగటానికి వస్తుంది తల్లి అని చెప్తా.